ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ గెలిచిన తర్వాత, కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ శ్రేణుల మీద దారుణమైనటువంటి దాడులు జరుగుతున్నాయి అనేటువంటి అంశాన్ని ఆధారంగా చేసుకుని ఢిల్లీలో ఒక భారీ ప్రొటెస్ట్ కి తెరతీసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ యొక్క ప్రొటెస్ట్ ధర్నా హిట్ అయిందా లేదా మీరు చెప్పండి, మీరు కామెంట్ చేయండి, మీకేమనిపించింది, అది హిట్ అయిందా లేదా పెద్దగా ఏమి సక్సెస్ అయిందా లేదా ఫెయిల్ అయిందా అనేది మీరు కామెంట్ చేయండి. లేదు ఏదో ఒక చిన్న ఇంపాక్ట్ క్రియేట్ చేశారు అన్నట్టు నాకైతే అనిపించింది. సో లేదు సక్సెస్ చాలా పెద్ద సక్సెస్ అయిందా లేదా చాలా పెద్ద ఫెయిల్యూర్ అయిందని మీకు ఏదనిపిస్తుంది కామెంట్ చేయండి. అయితే అది పూర్తి చేసుకుని ఆయన ఆంధ్రప్రదేశ్కి వస్తున్నారు. వస్తున్నటువంటి వ్యక్తి రావడం రావడమే ఆంధ్రప్రదేశ్లో హైకోర్టుకు వెళ్ళబోతున్నారు. దేనికి? హైకోర్టులో ఆయన పిటిషన్ వేసిన సంగతి మనకు తెలిసిందే. ఆంధ్రప్రదేశ్ యొక్క ప్రతిపక్ష నేతగా తాను ఎందుకు ఉండాలి, ఈ అంశాన్ని స్పీకర్ అయినటువంటి అయ్యన్న పాత్రుడికి హైకోర్టే తెలియజేయాలి, హైకోర్టే ఆర్డర్ చేయాలి అయ్యన్న పాత్రుడిని లేదా స్పీకర్ని అనేటువంటి అంశంలో ఆయన కోర్టుకు వెళ్ళారు. నిజంగా చరిత్రలో, భారతదేశ చరిత్రలో ఎవరు కూడా ఈ రకంగా వెళ్ళి ఉండరు. దీన్ని మనం రెండు రకాలుగా చూడొచ్చు. వైసీపీ పాయింట్ ఆఫ్ వ్యూలో చూడొచ్చు, టీడీపీ పాయింట్ ఆఫ్ వ్యూలో చూడొచ్చు. వైసీపీ యొక్క ఉద్దేశం ఏంటంటే ఇట్లా వెళ్ళడం పట్ల రీజన్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే, వైసీపీ అనుకూల మీడియా కానీ వైసీపీ అభిమానులు కానీ jagan అభిమానులు కానీ చెప్తున్న మాట ఏంటంటే, మా jagan అన్న ప్రజల తరఫున పోరాడాలనుకుంటున్నారు, అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా ఇస్తేనే ప్రజల తరఫున పోరాడగలుగుతారు. ఆ ఏదైతే పులివెందుల ఎమ్మెల్యేగా ఇస్తారో కేవలం పులివెందుల గురించి లేదా కాసేపు కాసేపు మాట్లాడే అవకాశం మాత్రమే ఉంటుంది. అసెంబ్లీకి వెళ్ళి ఒక స్ట్రాంగ్ పోరాటాన్ని నలభై శాతం ఓట్లు వేసిన ప్రజల తరఫున చేయాలంటే ఖచ్చితంగా ప్రతిపక్ష హోదా jaganకి ఇవ్వాల్సిందే, దానికోసం ఆయన న్యాయ పోరాటం చేస్తున్నారు, అందులో ఎటువంటి తప్పు లేదు అనేది వైసీపీకి సంబంధించినటువంటి మీడియా చెప్పే మాట, లేదా వాళ్ళ ఫ్యాన్స్ లేకపోతే వాళ్ళ బ్యాచ్ ఉంటుంది కదా వాళ్ళు చెప్పే మాట. ఇటు ఈ బ్యాచ్ ఇది రెండు కూడా తమ తమ అభిప్రాయాల్ని తమ ఇష్టాల్ని పక్కన పెట్టేసి ఈ రెండు బ్యాచ్లు కూడా ఈగోలుగా తీసుకొని, jagan ఒక బ్యాచ్ ఈగో తీసుకుంటే ఇంకో బ్యాచ్ చంద్రబాబుని pawan kalyanకి ఈగో తీసుకుని బతుకుతున్న బ్యాచ్లు ఈ రెండు. ఇంకో బ్యాచ్ ఏం చెప్తుందంటే టీడీపీ బ్యాచ్, లేదు జగన్మోహన్ రెడ్డికి ఒక చిన్న మొండి పట్టుదల వచ్చేసింది, చిన్న కాదు భారీ మొండి పట్టుదల వచ్చేసింది, తాను ఏదనుకుంటే అదే జరగాలనుకుంటున్నాడు, మరీ దారుణంగా అడుక్కుంటున్నాడు హైకోర్టు దగ్గరికి కూడా వెళ్ళి ఈ యొక్క ఏదైతే ప్రత్యేక ప్రత్యేక ప్రతిపక్ష హోదా ఉందో దాని గురించి ఆయన అడుక్కునే పరిస్థితికి వచ్చేసాడు అనేసి వాళ్ళు హీనంగా ఆయన గురించి మాట్లాడారు. అంతే కదా, ఇప్పుడు అదే పరిస్థితి చంద్రబాబు అంటే వీళ్ళు అట్లా మాడతారు, ఇవ్వకూడదు, అబ్బాయి అబ్బాయి లేదు లేదు ప్రతిపక్ష హోదా ఎట్లా ఇస్తారు, అంత తక్కువ సీట్లు వస్తాయనో పదకొండు అని వీళ్ళు మాడతారు. అప్పుడు వీళ్ళేమో లేదు లేదు ఇవ్వచ్చు తప్పే ఉంది అందుకే ఆయన ఓటుకు వెళ్ళడం వీళ్ళు మాడతారు. చెప్తున్నా ఇందా చెప్పినట్టు ఈగో బూస్టింగ్ కోసం వీళ్ళు నాయకులను ఎత్తున పెట్టుకుంటారు తప్ప ప్రజల సంగతి దేవుడి వరకు, సమాజం సంగతి దేవుడి వరకు వాళ్ళ గురించి వాళ్ళు చూసుకోలేని పరిస్థితిలో ఉంటారు బ్యాచ్ రెండు బ్యాచ్. సరే, అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి హైకోర్టుకు వెళ్ళి దేశ చరిత్రలో ఎన్నడూ లేనిది ఒక మాజీ ముఖ్యమంత్రి ప్రతిపక్ష హోదా కోసం లీగల్ పోరాటం చేయడం అనేది మాత్రం చాలా పెద్ద సంచలనంగానే చెప్పుకోవాలి. ఈ పోరాటంలో jagan గెలుస్తారా, కూటమి ప్రభుత్వం గెలుస్తుందా? మీకేమనిపిస్తుంది కామెంట్ చేయండి. jagan గెలుస్తారు అంటే jagan will win అని కామెంట్ చేయండి, లేదు కూటమి గెలుస్తుంది అనుకుంటే కూటమి will win అని కామెంట్ చేయండి.